ఈ విశుద్ధ చక్రము ఇది కంఠం ముందు భాగంలో థైరాయిడ్ గ్రంథికి వెనుక వెన్నెముక స్థానంలో ఉంటుంది. థైరాయిడ్ గ్రంథి ఉంటుంది, వెన్నెముకలో థైరాయిడ్ గ్రంథి ఉంటుంది. ఆ వెన్నెముకకి యువతల ఏముంటుంది? ఈ విశుద్ధ, దానికి అంటుకొని విశుద్ధ చక్రము ఉంటుంది. ఈ చక్రానికి ఎన్ని దళాలు ఉంటాయి? పదహారు దళాలు ఉంటాయి. దీని రంగు నీలం. నీలం అంటే చూడగానే మనకి నీలి రంగులో ఆకాశం చూడండి, నీలి రంగులో కనిపిస్తుంది, అలా ఉంటుందన్నమాట.
ఆకాశం.
పంచభూతాలలో ఆకాశతత్వము.
ఆకాశం.
పంచభూతాలలో ఆకాశతత్వం. ఆకాశతత్వం అంటే ఆ, ఆకాశం అంటే ఖాళీ ప్రదేశం అన్నమాట.
శూన్యం.
పంచకోశాలలో అంటే విజ్ఞానమయ కోశము. విజ్ఞానమయ కోశము ఇది థైరాయిడ్ గ్రంథికి విజ్ఞానమయ కోశం కాదు, ఇక్కడ తప్పుపడింది, ఆనందమయ కోశం. అది విశుద్ధ చక్రానికి కోశము ఆనందమయ కోశము. ఇది థైరాయిడ్ గ్రంథికి అనుసంధానమై ఉంటుంది. విశుద్ధ అంటే స్వచ్ఛత, స్వచ్ఛత కలిగి ఉంటుంది. ఇది ముఖ్యంగా సృజనాత్మక శక్తికి, భావ వ్యక్తీకరణకు సంబంధించింది, ముఖ్యంగా వాక్కుకు సంబంధించింది. సృజనాత్మక శక్తి అంటే పాటలు పాడడము, డ్యాన్సులు వేయడము, చిత్రాలు గీయడము, ఇట్లాంటివి, ఇప్పుడు కోలాటాలు వేయడము, ఇలాంటి కళలన్నీ కూడా నేర్చుకోవడానికి ఈ విశుద్ధి చక్రం బాగుంటేనే ఇవన్నీ చేస్తారు. నేను అనగా శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మల కలయిక అన్న విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. పరిపూర్ణంగా జీవించే హక్కును కలిగి ఉంటారు. ఈ చక్రంలో ఉన్నవారు భగవంతుడు ఒక్కడే అనుకుంటారు. వీరు లోక కళ్యాణానికి పాటుపడతారు. మానవ జీవితం మూడు క్షేత్రమయము. ఏం క్షేత్రమయము? భావనా క్షేత్రమయము, తర్వాత వాక్క్షేత్రము, చేష్టాక్షేత్రము. బుద్ధిపూర్వకమైన శాస్త్రీయమైన ధోరణిలో ఉండాలి. సంగీతం మీద ఆసక్తి ఉన్నవారు సాధనలోకి విశేషంగా వెళ్ళడం ద్వారా ఈ చక్రాన్ని ఉత్తేజపరచుకొనవచ్చును. గొంతు, చెవులు, స్వరపేటిక, థైరాయిడ్, మెడ మెడ భుజాలు మొదలైన భాగాలకు సంబంధించిన వ్యాధులు ఈ చక్రం కిందకి వస్తాయి. భావన మొక్క ముఖ్యంగా భావనా క్షేత్రం అంటే మనసులో మనము ఆ భావనా క్షేత్రాన్ని, అంటే భావన అంటే ఆలోచనని, ఏం చేసే మంచి ఆలోచన రావడము, దాన్ని వెంటనే వాక్కు ద్వారా అంటే మాటల ద్వారా దాన్ని వ్యక్తపరచడము, అలాగే చేయడము. అంటే మన మనోవాక్య కర్మణ అంటారు దాన్ని, మనోవాక్య కర్మణ. కాబట్టి ఈ మూడు సరిగా ఉంటాయన్నమాట. ఈ విశుద్ధ చక్రంలో ఉన్నవాళ్ళు భక్తి భావంతో ఉంటారు, భ భగవంతుడు అంతా ఒకటే అని అనుకుంటూ ఉంటారు, ఎంతో పరిపూర్ణంగా జీవిస్తూ ఉంటారన్నమాట. తర్వాత.